కార్పోరేట్ సెలూన్ షాపులను వ్యతిరేకిస్తూ కడప జిల్లా బద్వేలు పట్టణంలో ఆంధ్రప్రదేశ్ నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. బద్వేలు పట్టణంలోని మార్కెట్ యార్డు వద్ద నుండి మైదుకూరు రోడ్డు కొత్తగా ఏర్పాటు చేస్తున్న కార్పోరేట్ సెలూన్ షాప్ వద్దకు ర్యాలీ కొనసాగింది. నాయ బ్రాహ్మణులకు సంబంధించి క్షౌరశాలలను ఇతరులు నిర్వహించి మా కడుపు కొడుతున్నారంటూ నిరసన వ్యక్తం చేశారు. ఇక ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు స్పందించి మా కుల వృత్తిని కాపాడి మాకు న్యాయం చేయాలని వారు కోరారు.
కార్పోరేట్ సెల్యులర్లు, కార్పోరేట్ సెల్యులర్లు, కార్పోరేట్ సెల్యులర్లు, కార్పోరేట్ సెల్యులర్లు, కార్పోరేట్ సెల్యులర్లు, కార్పోరేట్ సెల్యులర్లు, కార్పోరేట్ సెల్యులర్లు. ప్రభుల ఐక్యత, ప్రభుల ఐక్యత.
ఈ వీడియో తీసేటప్పుడు.
నాయుడులు, బలిజోళ్ళు, యాదవులు వీళ్ళందరూ వచ్చి షాపులు ఏర్పాటు చేసి మా పొట్ట కొడుతున్నారు. ఆ పొట్ట కొట్టే దాంట్లో మేము రోడ్డున పడ్డాము. మా షాపులన్నీ కూడా స్వచ్ఛందంగా మూసివేసి ఈరోజు రోడ్డున పడడం జరిగింది. ఈ రోజు నుంచి బద్వేలు పట్టణంలో ఎక్కడా కూడా నిన్నటి నుంచి షాపులు తీయము. ఎవరికి కర్మకాండలు కానీ, చావులకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికి వెళ్ళము. మేము పూర్తి స్థాయిలో నిరసన తెలపడానికి నిర్ణయం తీసుకున్నాము. ఈ షాపు ఇక్కడికి వచ్చి నిరసన చేస్తున్నామంటే ఈ షాప్ క్లోజ్ చేసే వరకు మేము ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదు. ప్రతిరోజు వివిధ రూపాల్లో, వివిధ వినూత్న రీతిలో మేము నిరసన తెలియజేస్తాము. ఈరోజు చూడండి, మా సేవలన్నీ కూడా మీరు ఉపయోగించుకుంటున్నారు. మనిషి పుట్టుక దగ్గర నుంచి చావు దగ్గర కంటే మేము ఎంత పని చేస్తామో అన్ని చేసినా కూడా ఈరోజు మా వృత్తిలోకి చూడబడుతుంటే మీరంతా కూడా మమ్మల్ని ప్రేక్షకులాగా చూస్తున్నారు. అట్లా కాకుండా మా యొక్క సమస్యను మీరు బాగా క్లుప్తంగా ఆలోచన చేయండి, క్షుణ్ణంగా పరిశీలించండి, మా ఆవేదనను మీరు పూర్తిగా వినండి అని ఈరోజు మీడియా ముందు మీడియా సోదరుల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీడియా సోదరులు చాలా మాకు చాలా కవరింగ్ ఇచ్చినారు. వాళ్ళు వాళ్ళ యొక్క సేవలు మాకు ఎంతో ధన్యమైనవి. మా ఆవేదన అంతా కూడా మీ ముందు వెళ్ళబుస్తున్నాను. ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి పట్టణ బద్వేలు పట్టణ ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను.
మీ బాధ్యత చెప్పండి.
నేను బ్రాహ్మణ సంఘ సభ్యుడను. బద్వేలు పట్టణ ప్రజలకు హృదయపూర్వక నమస్కారం. మేము మానవీయ సంబంధాలతో మానవుడు పుట్టిన తొలి శ్వాస నుండి తుది శ్వాస వరకు మాతో అనుబంధాలు కలిగినటువంటి మానవీయ సంబంధాలు కలిగినటువంటి కులము. బద్వేలు పట్టణంలో దాదాపు ఐదు వందల కుటుంబాలు మేము ఈ క్షౌర వృత్తి, ఈ మేళం వాయ శుభకార్యాలకు మేళం వాయిస జీవనం కొనసాగిస్తున్నాం. ఇటువంటి మా సేవా వృత్తి మీద ఈ కార్పొరేట్ దిగ్గజాలు చొరబడి మా వృత్తిని హైజాక్ చేసే ప్రయత్నంలో మేమందరం రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి బద్వేలు నియోజకవర్గంలో, బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులు, ప్రభుత్వ అధికారులు బాగా నిశ్చితంగా ఆలోచించి ఈ కుల వృత్తులను కాపాడకుంటే సమాజం అధోగతి పాలయ్యే అవకాశం ఉంది. మనలో అనేక మంది ఈ వృత్తి మీద ఆధారపడి నిరుద్యోగులు అందరం కూడా జీవనాన్ని కొనసాగించే పరిస్థితి బద్వేలు పట్టణంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ విషయం పైన అధికారులు, నాయకులు ఆలోచించి ఈ ఇటువంటి కార్పొరేట్ దిగ్గజాలు ఈ రంగంలో చొరపడితే మేమేదో చిన్న చిన్న యూనిట్ల ద్వారా జీవనాన్ని కొనసాగించేటువంటి మా దగ్గరికి వ్యాపారము తక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయం పైన ఆలోచించాలి, మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాము. అటు కాని యెడల మేము దశల వారీగా మా యొక్క ఈ ప్రణాళికను కార్యాచరణ రూపంలో తీసుకొస్తామని, నిరసనలు వ్యక్తం చేస్తామని, ఇంకా ముందుకు పోతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.